మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. నేనైతే నిర్ణయం చేసుకున్నానండి, కొత్త ఫోన్ తీసుకోవాలని. ఎందుకు, ఏంటి అని అనుకుంటున్నారా? చూసారా ఈ మామిడికాయలు అల్లంత దూరానున్న ఆ చెట్టుకి కనిపించటం లేదు. అందుకే కొత్త కెమెరా, కొత్త ఫోన్ తీసుకోవాలనుకుంటున్నాను. ఏమంటారో ఏమో మా వారు. సరే చూద్దాం. సరే దానికన్నా ముందుగా అసల ఈ మామిడికాయ పచ్చడి నేనెలా పెట్టాను అన్నది మీతో షేర్ చేసుకోవాలని ఇదిగో ఇంత చక్కటి వీడియో. ఆ పచ్చడి తయారు చేయటం, ఆ తర్వాత తాలింపు వేయటం, ఆ తర్వాత ఇదిగో మేమిలా తినేసేయటం కూడా చేసేసాం. ఈ మామిడికాయలన్నీ ఆ చెట్టుకి కనిపించిన ఆ మామిడికాయలు. ఎందుకు ఇందాక ఫోన్ కొనుక్కోవాలి అని చెప్పాను అంటే, ఇప్పుడే ఒక పావు గంట క్రితం ఈ మామిడికాయలు కోసుకొనొచ్చాం. ఆ చెట్టుకున్న మామిడికాయలు కనిపించటం లేదండి. మరి మీకు తెలియాలి అంటే నేనేం చేయాలి? కొత్త కొత్త ఫోన్ తీసుకోవాల్సిందే కదా! అమ్మా ఆశ! దగ్గరికెళ్ళి వీడియో తీయొచ్చు కదా! ఇల్లంత దూరాన్నుండి నువ్వు వీడియో తీస్తే ఎలా వస్తది అని అనుకుంటున్నారా? సరే ఆ విషయం పక్కన పెట్టేసేయండి. సరదాగా చెప్పేసానులే గానీ, ఇప్పుడైతే టమాటా మామిడికాయ పచ్చడి పెట్టడానికి రెడీ అవుతున్నాను. సీజన్ గాని సీజన్‌లో మామిడికాయలు దొరికితే అసలు ఆ ఆనందం ఎలా ఉంటుందో తెలుసా? నేను ఇప్పుడు ఈ టమాటా మామిడికాయ పచ్చడి ఇది మూడోసారి పెట్టటం. సరే 3 సార్లు ముచ్చట పడి మీతో వీడియో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎందుకంటారా? కొత్త కొత్త వ్యూవర్స్ వచ్చారు. మరి వాళ్ళకి కూడా తెలుస్తది కదా! మన ఈ మామిడికాయ టమాటా పచ్చడి అన్నది. అసలు ఎంత టేస్టీగా ఎంత బావుంటుందో కాబట్టే కదా మూడోసారి కూడా పెట్టింది అది. సరే సీజన్ గాని సీజన్‌లో మామిడికాయలని చెప్పాను కదా! సీజన్‌లో మామిడికాయలొచ్చినాయండి. మళ్ళీ మే, జూన్‌లో అయిపోతూ ఉన్న టైంలో మళ్ళీ పూతొచ్చేసింది. ఇప్పుడు కరెక్ట్‌గా 6 రోజుల క్రితం ఈ మామిడికాయలు కొయ్యటం, ఆ తర్వాత పచ్చడి పెట్టడానికి రెడీ అవ్వటం. మరి ఇంత మంచి పచ్చడి మరి ఎలా? ఏంటి? కొలతలతో సరే చెప్పనా? ఆల్రెడీ సగం వీడియో నా మాటలతో ఎళ్ళిపోయిందండి. 3 గిన్నెల టమాటా ముక్కలు తీసుకున్నాను. దానికి 1.5 గిన్నె మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. అలానే ముప్పావు అరకి ఎక్కువగా అంటే సారీ అర గిన్నెకి కొంచెం తక్కువగా ఉప్పు తీసుకున్నాను. అలానే కారం ఎంత తీసుకోవాలి చెప్తా. అలానే నూనె ఎంత తీసుకున్నాను? కొంచెం తక్కువగా గిన్నె నిండా తీసుకున్నానండి. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది కదా! చూసారా ఆ నూనె ఎలా ఉందో? ఎంత తాండవం ఆడుతుందో నూనె. మరి నీళ్ళు అదే నీరు, నూనె 2 కలిస్తే అంతే కదా! ఈ నీరు ఎగిరిపోయేదాకా ఈ పచ్చడి మంచిగా టేస్టీగా ఎక్కువ రోజులు ఉండాలి అంటే టమాటాలో నీరు ఈ ఆయిల్‌లో ఎగిరేదాకా ఎగరబెట్టేసేసుకోవాల్సిందేనండి. ఉప్పు వేసాను చూసారా? గమనించారా? ఉప్పు, నూనె, టమాటా ముక్కలు కలిపి ఇదిగో ఇలా వేగుతూ ఉండగా నూనంతా బయటకొచ్చేసింది కదా! ఈలోపు నేను మామిడికాయల్ని చక్కగా మిక్సీ పట్టుకున్నాను. అది బరక బరకగా పట్టేసుకున్నాను. చిన్నుల్లిపాయ రెడీగా పెట్టుకున్నాను. కారం ఎంత తీసుకున్నాను అన్నది చెప్తా. అది కూడా ఎప్పుడు కలపాలి? ఎలా కలపాలి? ఏంటి అన్నది.
ఆల్రెడీ చెప్పాను కదా! మూడోసారి ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను అంటే, ఈ పచ్చడి ఎంత టేస్ట్‌గా లేకపోతే మళ్ళీ మళ్ళీ పెట్టుకోవాలని అనుకుంటున్నాం మేమందరము. మరి నేను ఫస్ట్ ఫస్ట్ ఎప్పుడో ఈ మామిడికాయ టమాటా పచ్చడి పెట్టడం చూసి, మా వాళ్ళందరూ చక్కగా చేసుకున్నారండి. సరే రెండోసారి మామిడికాయలు మా ఎదురింటి మామిడికాయలు అయిపోయినాయి. సరే మళ్ళీ ఆహ్, నా నేను పెట్టిన పచ్చడంతా అయిపోయింది. మరి మళ్ళీ మామిడికాయ పచ్చడి పెట్టుకోవాలన్న ఆలోచనతో బజార్ నుంచి కొనుక్కొచ్చుకున్న మామిడికాయలతో పెట్టేశాను. ఏ మాటకి ఆ మాట చెప్పాలండి. మా ఎదురింటి మామిడికాయతో ఈ టమాటా మామిడికాయ పచ్చడి పెడితేనే పచ్చడి అంతే. కొనుక్కొచ్చుకున్న మామిడికాయలు అంత టేస్ట్ లేదండి. అందుకే చెప్తున్నాను. అలానే ఇప్పుడు మళ్ళీ ఆ మామిడికాయలు అలా కనిపించేటప్పటికి ఊరుకుంటదా ప్రాణం? అంతే. మామిడికాయలు తీసుకొచ్చుకున్నానా, ముక్కలు పచ్చడి, తొక్కు పచ్చడి, అలానే ఆవకాయ, మాగాయ అన్నీ పెట్టేశాను. ఈ పచ్చడే టేస్ట్ నచ్చి మళ్ళీ మళ్ళీ అన్నట్టు మూడోసారి పెట్టడానికి రెడీ అయ్యాను. ఇందాకేం చెప్పాను, మామిడికాయని చక్కగా బరక బరక అంటే ఎక్కువగా మెత్తగా అవ్వకుండా అలా ఒకసారి మిక్సీ వేసేసి ఈ టమాటా ముక్కల్లో కలిపాను. కారం ఎంతేసానో చూసారా? అర గిన్నెకి కారం వేసేసాను. అంటే అర గిన్నెకి కొంచెం తక్కువగా ఉప్పు వేసాను. అలానే అర గిన్నె కారం వేసాను. అలానే మెంతిపిండి ఎంతేస్తున్నాను, ఆవు పిండి ఎంతేస్తున్నాను, మెంతులు, ఆవాలు అలా అలా దోరగా వేయించేసుకొని చక్కగా మిక్సీ పట్టుకొని గ్లాసున్నర మెంతిపిండి, ఆవపిండి కలిపి వేసేసాను. అంతే, పచ్చడి మొత్తం రెడీ అయిపోయింది. కొలతలు ఇంకొకసారి చెప్పనా? 3 గిన్నెల టమాటా ముక్కలు తీసుకున్నాను. 1.5 గిన్నె మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. అలానే ముప్పావు గిన్నె కన్నా ఎక్కువగా నూనె తీసుకున్నాను. అర గిన్నె కన్నా కొంచెం తక్కువతో ఉప్పు తీసుకున్నాను. అర గిన్నె కారం తీసుకున్నాను. ఇప్పుడు మొత్తం చక్కగా కలిపేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ మిగిలి ఉన్న నూనె ఉంది చూసారు, అది తాలింపేయటానికి. ఇదిగో ఆ నూనెని ఇప్పుడు మళ్ళీ వాడుతున్నాను. కొంచెం ఎక్కువే పడుతుందండి తాలింపుకి. నూనె వేసేసాను. చక్కగా మినప్పప్పు దోరగా వేగుతున్న టైంలో ఆవాలు, కొంచెం ఆవాలు ఎక్కువే వేసుకోండి. విడిగా ఎవరు ఆవాలు తినం. తాలింపులో వచ్చిన ఆవాల వల్ల మన స్కిన్ గ్లో ఉంటుందండి. అంటే విడిగా ఆవపిండి, మెంతిపిండి అలా తినం కదా! పచ్చళ్ళలోనే వచ్చే ఆవాలే కదా! అందుకని చెప్పింది. అలానే జీలకర్ర చాలా మంచిగా ఉంటుంది. అరుగుదల బావుంటుంది. అలానే కరివేపాకు. ఈ కరివేపాకు కూడా ఈ వేగుతున్న టైంలో ఇప్పుడు చిన్నుల్లిపాయలు కూడా వేసేసాను. చిన్నుల్లిపాయలు దంచి చిన్నుల్లిపాయలు వేసి ఆ తర్వాత ఎండు మిరపకాయలు మీ ఇష్టమండి, 4, 5 ఎక్కువే వేసుకోవచ్చు. నేనైతే ఒకటే ఒక ఎండుమిరపకాయ ఏసాను. ఇప్పుడు కరివేపాకు చక్కగా దూసి చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఆ తర్వాత అంటే చేత్తోనే ఇలా ఇలా తుంచేసేసానులెండి. తుంచిన ఈ కరివేపాకు ముక్కలు కూడా వేసి, అమ్మో! దూరంగా ఉండండి. నాకైతే పిచ్చ భయమండి ఈ కరివేపాకు వేస్తున్నప్పుడు. పేలి మన ఒంటి మీద కూడా పడతాయి. అందుకని అల్లంత దూరాన ఉండే వేస్తాను. ఆ తర్వాత వేగిన కరివేపాకు, తాలింపు దినుసులు అన్నీ వేగిన తర్వాత ఒక్క 5, 10 నిమిషాలు వేడి ఆరేదాకా ఓపిక బట్టి, ఆ తర్వాత ఈ పచ్చళ్ళలో ఆ నూనె వేసేసేయటమే. తాలింపు నూనె వేసేసి చక్కగా అప్పటికే అసలు తాలింపు వేగుతున్నప్పుడు వాసనొస్తుందండి. అబ్బబ్బబ్బబ్బా! ఎంత త్వరగా అన్నం వండుకొని తిందాము అనని చెప్పి. ఎందుకంటే ఈ టమాటా మామిడికాయ పచ్చడి రుచి మరిగున్నాం గదా! మరి ఇష్టంగా తినాలని అనిపిస్తది కదా! ఇది ఇడ్లీలో తినొచ్చు, దోసల్లో తినొచ్చు, అన్నంలో తినొచ్చు. అబ్బబ్బబ్బబ్బా! ఎంత బావుందో అని అనుకుంటూ మా వాళ్ళందరూ రెడీగా ఉన్నారండి. ఈ పచ్చడి మళ్ళీ నేను పెడితే అదే ఇచ్చి పంపించటం కోసం. చెప్పటం నాకు రాలేదండి. ఆల్రెడీ ఫస్ట్ టైమ్ పెట్టాను చూసారా? స్టార్టింగ్ స్టార్టింగ్ పెట్టినప్పుడు బంధువులు కొంతమందికి ఇచ్చి పంపించాను. మళ్ళీ ఇప్పుడు పెడుతున్నానన్న విషయం తెలిసి ఇప్పుడు కూడా కావాలనుకున్నారు. అలానే మధ్యలో పెట్టాను చూసారా? ఆ పచ్చడి అస్సలు బాలేదండి. అందుకే నేను ఇవ్వటం గూడా మానేసేసాను. ఎవ్వరికీ ఇవ్వలేదు. మొత్తానికి ఆ పచ్చడిని అవకొట్టేసాంలెండి దోసల్లో వాటిల్లో అవకొట్టేసేసాం. ఇప్పుడు ఈ పచ్చడైతే సంవత్సరం పాటు ఇంకా ఒక 5, 6 నెలల పాటు జాగ్రత్తగా అట్టిపెట్టుకొని, ఈ రుచికి తగ్గట్టుగా ఆస్వాదిస్తూ తినాలన్న ఆలోచన మనసులో అయితే ఉందండి. మరి ఈ వీడియో అప్‌లోడ్ చేస్తున్నాను కదా! మా వాళ్ళేమంటారో, "ఏంటి లచ్చక్క ఇంక మాకు పంపించలేదు" అని అంటారో ఏమో మరి చూద్దాం. వేడి వేడి అన్నం అప్పటికే ఈ తాలింపు వేస్తూ ఉన్నాను ఒకవైపు, ఇంకోవైపు అన్నం పెట్టేసాను. వేడి వేడిగా అన్నం అలా వండుకున్నాను. ఇదిగో ఈ మిగిలి అంటే గిన్నె అడుగునున్న ఈ మామిడికాయ గుజ్జులో అదే ఆ కారం దాంట్లో ఈ అన్నం గూడా కలిపి ముద్దలు చేసి నేనేనా మా వారికి కూడా 4 ముద్దలు పెట్టి, నేను ఒక 2 ముద్దలు తిని తృప్తిగా, హాయిగా అబ్బా! భలే ఉంది పచ్చడి. ఉప్పు, కారం మొత్తం పులుపు మొత్తం కరెక్ట్‌గా సరిపోయిందని అని మనసులో హ్యాపీగా ఫీల్ అవుతూ ఈ పచ్చడి ఎలా చేశాను, ఏంటి అనేది ఫుల్ వీడియో మీతో షేర్ చేసుకోవాలని ఉబలాట పడుతూ మొదలుపెట్టేసేసానండి. మరి ఈ మామిడికాయ టమాటా పచ్చడి మీకు కూడా నచ్చితే మరి ఇంకెందుకండి ఆలస్యం. కాకపోతే ఒకటే గుర్తుపెట్టుకోండి, మామిడికాయ పుల్లగా ఉంటేనే ఈ టమాటా మామిడికాయ పచ్చడి బావుంటుంది. గుర్తుపెట్టుకోండి. ఒకటికి 2 సార్లు చెప్తున్నాను. అది కూడా నేనైతే తెల్ల గులాబీతో పెట్టేసానండి ఈ పచ్చడి.